ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే అని స్వామివారికి నమస్కారం చేసుకుని మనము మన విష్ణు సహస్రానికి శంకర భాష్యాన్ని చూసుకుంటూ వస్తూ ఉన్నాము. అందులో ఇవాళ యజ్ఞ ఇజ్యః మొదలుగా కలిగిన నామాలకు అర్థాలు చూసుకుంటూ వెళ్దాము. శ్లోకాల పరంగా నలభై ఎనిమిదో శ్లోకము, భాష్యపరంగా అరవై ఒకటో శ్లోకము. యజ్ఞః ఇజ్యః మహేజ్యః చ క్రతుః సత్రం సతాం గతిః సర్వదర్శి విముక్తాత్మ సర్వజ్ఞః జ్ఞానం ఉత్తమం. మొదటి నామము యజ్ఞః. సర్వయజ్ఞ స్వరూపత్వాత్ యజ్ఞః. సర్వయజ్ఞాల స్వరూపంగా ఉండడం చేత ఆయన యజ్ఞుడై ఉన్నారు. సర్వేషాం దేవానాం తుష్టికారకః యజ్ఞాకారేణ ప్రవర్తతే ఇతి వా. సర్వదేవతలకు యజ్ఞస్వరూపంగా ఉండి తృప్తిని కలిగిస్తూ ఉండడం చేత ఆయన యజ్ఞమై ఉన్నారు. యజ్ఞో వై విష్ణు ఇతి శృతేహే. విష్ణువంటే యజ్ఞస్వరూపము అని వేదం చెప్తూ ఉండడం చేత కూడా మనకు ఆ నామానికి అర్థం తెలుస్తూ ఉన్నది. యష్టవ్యః అపి అయం ఏవ ఇతి ఇజ్యః. ఇజ్య అంటే పూజ అని అర్థము. ఎవరైతే పూజనీయమై ఉన్నాడో ఆయన ఇజ్య. ఏ యజంతి మఖైః పుణ్యైః దేవాదీన్ పితౄన్ అపి ఆత్మానం ఆత్మనా నిత్యం విష్ణుం ఏవ యజంతి తే ఇతి హరివంశే. హరివంశంలో ఏం చెప్పారంటే, ఎవరైతే పుణ్యమఖముల చేత, పుణ్యకర్మల చేత, యజ్ఞాల చేత దేవతలను పితృదేవతలను యజంతి పూజిస్తూ ఉంటారో వాళ్ళు నిత్యము తమలో తాము విష్ణువునే పూజిస్తూ ఉన్నారు అని చెప్తూ ఉన్నారు. అందుకని పూజనీయుడు కాబట్టి ఆయన ఇజ్జుడు అని మనకు తెలుస్తున్నది. సర్వాసు దేవతాసు యష్టవ్యాసు ప్రకర్షేణ యష్టవ్యః మోక్షఫలదాతృత్వాత్ ఇతి మహేజ్యః. సర్వదేవతల కోసము చేసే పూజల యందు ప్రకర్షంగా ప్రకృష్టంగా పూజింపబడేవాడు, అటువంటి పూజలందుకుని మోక్షాన్ని ఫలంగా ప్రదానం చేసేవాడు కాబట్టి ఆయన మహా ఇజ్జుడు అయి ఉన్నాడు.
యూపసహిత యజ్ఞ క్రతుః, యూపస్తంభాలతో సహితంగా ఏ యజ్ఞాలుంటాయో వాటిని క్రతువులని పిలుస్తారు అని చెప్తూ ఉన్నారు. కాక యూపం అంటే యూపస్తంభమనే కాదు అర్థము. యూపస్తంభాలు యజ్ఞాల్లో పశువులను బంధించి ఉండడం కోసం వాడతారు. అయితే ప్రతి వాళ్ళు వారి వారి ధర్మానికి కట్టుబడి కర్మలు చేస్తూ ఉంటారు. ఆ ధర్మానికి కట్టుబడి కర్మలు చేస్తూ ఉన్న వాళ్ళు ఏ ధర్మానికి కట్టుబడి ఉన్నారో ఆ ధర్మము యూపము. ఆ యూపంతో సహా ధర్మంతో సహా కూడి ఉన్న యజ్ఞాలు అంటే కర్మలు. ధర్మంతో కూడిన కర్మలను క్రతువని పిలుస్తారు. ఆ స్వరూపంగా ఉన్నవాడు కాబట్టి ఆయన క్రతువు అని పిలువబడతాడు. ఆసత్ యూపాది చోదనా లక్షణం సత్రం. యూపం అంటే ధర్మం అని ఇప్పుడే చూసుకున్నాము. ఆ ధర్మంతో కూడి ఉన్నది ఏది ఉన్నదో అది సత్రమై ఉన్నది. లేదా సతః త్రాయతే ఇతివా, సత్పురుషులను తరింపచేసేది కూడా సత్రము. సత్రం అని దాన్ని విడదీస్తే సత్పురుషులను తరింపచేసేది. ధర్మ కర్మల స్వరూపంగా ఉన్నాడు. ఆ విధంగా కర్మలను ధర్మంగా ఆచరిస్తూ ఉన్న వాళ్ళను తరింపచేస్తూ ఉన్నాడు. సర్వధర్మాన్ పరిత్యజ్య అని లౌకిక ధర్మాలను విసర్జించి ఆత్మధర్మాన్ని అవలంబిస్తున్న వాళ్ళను కూడా తరింపచేస్తూ ఉంటాడు. ఇన్ని రూపాలుగా ఆయన క్రతుహు సత్రం అయి ఉన్నారు. సతాం ముముక్షూణాం నా అన్యా గతిః ఇతి సతాం గతిః. సత్పురుషులంటే ముముక్షువులు, మోక్ష ఇచ్ఛ కలిగిన వాళ్ళు. ఆ మోక్షం కావాలనుకున్న వాళ్లకు వేరే గతి లేదు, ఇంకా ఈయన ఒక్కడే గతి అయి ఉన్నాడు కాబట్టి ఆయన సతాం గతి. సర్వేషాం ప్రాణినాం కృతాకృతం సర్వం పశ్యతి స్వాభావికేన బోధేన ఇతి సర్వదర్శి. సర్వ ప్రాణుల గురించి వాళ్ళు చేస్తూ ఉన్నా, చేయబోయే, చేయకుండా వదిలేస్తూ ఉన్నా, చేసేసిన సర్వ కర్మల గురించి సర్వాన్ని చూస్తూ ఉంటాడు. ఎట్లా అంటే స్వాభావికమైన జ్ఞానంతో. ఆయన జ్ఞానస్వరూపమై ఉండి ప్రాణుల యొక్క కర్మలన్నింటి గురించి తెలుసుకుంటూ ఉంటాడు కాబట్టి ఆయన సర్వదర్శి అయి ఉన్నారు.
స్వభావేన విముక్తః ఆత్మా యస్య ఇతి విముక్తః చాసౌ ఆత్మా చ ఇతి వా విముక్తాత్మ. అసలు స్వాభావికంగానే స్వభావ సిద్ధంగా ఆయన ముక్తితోటే ఉంటారు, ఆయన స్థితి అది. కాక అసలు విముక్తి అయి ఉండడమే స్వరూపతః ఆయన లక్షణం కాబట్టి ఆయన స్వాభావికంగా ఎప్పుడూ ముక్తుడై ఉంటాడు. కాక ఆయన స్వరూపమే ముక్తి. స్వాభావికంగా స్వరూపంగా రెండు విధాలుగా ముక్తుడై ఉండడం చేత ఆయన విముక్తాత్మ అయి ఉన్నారు. విముక్తః చ విముచ్యతే ఇతి శృతేః. ఆయన విముక్తుడై ఉన్నాడు, మనకు మోక్షాన్ని ఇస్తూ ఉంటాడు అని వేదం చెప్తూ ఉన్నది. ఎవరైతే ముక్తుడై ఉంటాడో ఆయనే విముక్తి కలిగించగలడు. ఎవరైతే విడిపడి ఉంటాడో అటువంటి వాడే విడిపించగలడు అని మనకు వేదం చెప్తూ ఉన్నది. ఆయన విముక్తుడై ఎప్పుడూ ఉంటాడని దానివల్ల మనకు తెలుస్తూ ఉన్నది. ఎందుకు అంటే ఆయన ముకుందుడు. మనకు మోక్షాన్ని ఇవ్వాలంటే ఆయన ముందు ముక్తుడై ఉండాలి. పైగా ఆయన ముక్తుడై ఉండడమే కాదు, అది ఆయన స్వరూపమై ఉన్నది. ముక్తిగా ఉంటారు, దాన్ని ఇస్తారు. సర్వః చ అసౌ జ్ఞః చ ఇతి సర్వజ్ఞః. ఆయన సర్వము అయి ఉన్నారు, ఆయన జ్ఞానము అయి ఉన్నారు, కాబట్టి ఆయన సర్వజ్ఞుడు. ఇదం సర్వం యదమయమాత్మా ఇతి శృతేహే. ఇది మొత్తం అంతా ఆయనే అయి ఉన్నారు, ఇదంతా ఆయన స్వరూపమే అని మనకు వేదం చెప్తూ ఉన్నది. జ్ఞానం ఉత్తమమితి ఏతత్ సవిశేషణం ఏకం నామ. ఇంకా తర్వాత జ్ఞానం ఉత్తమం అని ఉన్నాయి. ఆ రెండు పదాలు ఒకే నామంగా, విశేషణంతో కూడిన నామంగా మనము గ్రహిస్తూ ఉన్నాము. జ్ఞానం ప్రకృష్టం అజన్యం అనవచ్ఛిన్నం సర్వస్య సాధకతమం ఇతి జ్ఞానం ఉత్తమం బ్రహ్మ సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ ఇతి శృతేహే. ఆ జ్ఞానం ఎటువంటిది అంటే ప్రకృష్టమైన జ్ఞానం. అది అజన్యం, కొత్తగా ఇప్పుడే కలిగిన జ్ఞానం కాదు, అది ఎప్పుడూ ఉండే జ్ఞానం. అది అనవచ్ఛిన్నం, అది ముక్కలు ముక్కలుగా ఉన్న ఖండఖండాలుగా భాగాలుగా కళలుగా ఉన్న జ్ఞానం కాదు. అఖండమైన జ్ఞానము, అది అనాదిగా సనాతనంగా ఉన్న జ్ఞానము.
అది ప్రకృష్టమైన జ్ఞానము. అది సర్వస్య సాధకతమం, అన్ని సాధకాలను మించిన సాధకమై ఉన్నది. అటువంటి ఉత్తమమైన జ్ఞానము ఆయన అయి ఉన్నారు. ఆయన ఉత్తమమైన జ్ఞానము జ్ఞానముత్తమమై ఉన్నారు. ఆయన బ్రహ్మజ్ఞానమై ఉన్నారు. ఆయన బ్రహ్మము. సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అని మనకు వేదమే చెప్తూ ఉన్నది. ఆ తర్వాత నామాల సమూహము సువ్రతః సుముఖః సూక్ష్మః సుఘోషః సుఖదః సుహృత్ మనోహరః జితక్రోధః వీరబాహుః విదారణః. శోభనం వ్రతమస్య ఇతి సువ్రతః. మంగళకరమైన వ్రతం కలిగి ఉన్నవాడు కాబట్టి ఆయన సువ్రతుడు. ఆయన వ్రతమేమి అంటే సకృదేవ ప్రపన్నాయ తవ అస్మీతి చ యాచతే అభయం సర్వదా తస్మై దదామి ఏతత్ వ్రతం మమ ఇది శ్రీ రామాయణే రామవచనాత్. ఆయన శ్రీమద్ రామాయణంలో రామచంద్రమూర్తిగా మనకిచ్చిన అభయమేమి అంటే, ఎవరైనా సరే సకృదేవ ఒక్కసారైనా సరే ప్రపన్నాయ నా దగ్గరికి వచ్చి తవ అస్మి నీవాడనై ఉన్నాను రామా అని యాచతే అడిగితే అటువంటి వాడికి సర్వదా ఎప్పుడు అన్ని విధాలుగా నేనే అభయం దదామి అభయాన్నిస్తాను. ఏతత్ ఇది మమ వ్రతం, ఇది నా వ్రతము అని చెప్పారు నా తండ్రి. అందుకని ఆయన సువ్రతుడై ఉన్నారు. శోభనం ముఖమస్య ఇతి సుముఖః, మంగళకరమైన ముఖం కలిగిన వాడు కాబట్టి ఆయన సుముఖుడై ఉన్నాడు. ప్రసన్నవదనం చారు పద్మపత్రాయత ఈక్షణం ఇతి శ్రీ విష్ణు పురాణే. విష్ణు పురాణం మనకేం చెప్తున్నది? ఆయన ప్రసన్నమైన వదనంతో ఉంటారు. చారు అత్యంత అందమైన ముఖము, అత్యంత ప్రసన్నతతో కూడిన ముఖము, పైగా ఆ ముఖము పద్మపత్రాల వంటి ఆయతము విశాలమైన చూపులతో ఉంటుంది అని ఆ ముఖం గురించి, దాని శోభ గురించి మనకు విష్ణు పురాణం కూడా చెప్తూ ఉన్నది. కాక వనవాస సుముఖత్వాత్వా దాశరథి రామః సుముఖః. వనవాసం చేసే సమయంలో ఆ వనవాసానికి సుముఖులై ఉన్నారు రామచంద్రమూర్తి కాబట్టి కూడా ఆయన సుముఖః అని పిలువబడతారు.
స్వపితుర్వచనం శ్రీమాన్ అభిషేకాత్ పరం ప్రియం మనసా పూర్వం ఆసాద్య వాచా ప్రతిగృహీతవాన్ ఇమాని తు మహారణ్యే విహృత్య నవ పంచ చ వర్షాణి పరమప్రీతః స్థాస్యామి వచనే తవ న వనం గంతు కామస్య త్యజతః చ వసుంధరాం సర్వలోకాతిగతస్యైవ మనః రామస్య వివ్యధే ఇది రామాయణే. మనమిది అయోధ్యాకాండ చదువుకోవడం మొదలుపెట్టిన కొత్తలో వాళ్ళ నాన్నగారు ఆ రోజు పిలిచి పొద్దున నిండు సభలో ఆయనకు రాజ్యాభిషేకం చేస్తానని చెప్పి మళ్ళీ తర్వాత రోజు ప్రొద్దునకి లేదివ్వను, నువ్వు అడవికి వెళ్ళు అని చెప్పిన సందర్భంలో మన వాల్మీకి మహర్షి మనకిచ్చిన శ్లోకాలు ఆయన ఏం చెప్తున్నారంటే, ఆ శ్రీమంతుడు నా రామచంద్రమూర్తి అభిషేకాత్ రాజ్యాభిషేకం చేసుకోవడం కన్నా కూడా స్వపితుర్వచనం పరం ప్రియం, నా తండ్రి మాటే నాకు పరమప్రియము అని పూర్వం ముందు ఆయన మనస ఆసాధ్య మనసులో అనుకున్నారు. తర్వాత వాచ ప్రతిగృహీతవాన్ మాటగా కూడా అదే విషయం చెప్పారు. నాకు అడవికి వెళ్ళడం ఇష్టమే, నీ మాట పాటించడం నాకు పరమప్రీతి అని చెప్తూ వచ్చారు. ఆ తర్వాత అదే విధంగా ఆయన ప్రవర్తించారు. కాబట్టి మనస వాచ కర్మణ ఏదనుకున్నారో అదే అన్నారు, అదే చేశారు. ఆ సందర్భంలో ఆయన ఏం చెప్తూ వచ్చారంటే, ఇమాని ఇదిగో ఈ నవపంచ వర్షాణి తొమ్మిది ఐదు పద్నాలుగు సంవత్సరాలు ఆ మహారణ్యే ఆ మహారణ్యంలో విహృత్య విహరిస్తూ పరమప్రీత ఎంతో ప్రీతి చెందిన వాణ్ణై తవ వచనే నీ మాట ప్రకారమే అడవిలో తిరుగుతూ స్థాస్యామి ఉంటాను అని చెప్పారు. ఆ చెప్తున్న సమయంలో వసుంధరాం త్యజతః ఆ రాజ్యాన్ని వదిలిపెట్టి వెళ్తూ ఉన్న రామచంద్రమూర్తి వనం గంతుకామస్య అడవికి ప్రయాణమవుతూ ఉన్న రామచంద్రమూర్తి యొక్క మనః మనస్సులో ఏ విధమైన వైషమ్యము లేదు. సర్వలోకాతిగస్యైవ ఏదో సర్వలోకాలు సాధించేసిన వాడిలాగా ఉన్నది ఆయన మనసు. అన్నీ పోగొట్టుకున్న వాడిలాగా నా వివ్యధే, ఏ వ్యధ చెందలేదు. అయ్యో నాకు వచ్చేదంతా పోయిందే అని వ్యధ చెందలేదు ఆయన మనసు. ఎంతో సాధించానన్నట్టున్నారు ఆయన, ఎంతో నిండుగా. కాబట్టి దీనివల్ల మనకేం తెలుస్తుంది అంటే ఆయన అన్నిటికీ సుముఖంగా ఉంటారు, దేనికి దుఃఖించరు. సర్వ విద్యా ఉపదేశైనవా సుముఖ, లేదా సర్వ విద్యలను ఉపదేశిస్తూ ఉంటారు కాబట్టి ఆయన మనకు సుముఖులై మనకు అనుకూలంగా ఉండి మనము కోరుకున్న విద్యలను గురువై ఆయన ఉపదేశిస్తూ ఉంటారు కాబట్టి సుముఖ. ఈ విషయం మనకి ఎట్లా తెలుస్తుంది అంటే యహ బ్రహ్మాణం ఇత్యాది శృతేహే, ఆయన బ్రహ్మగారిని సృష్టించి ఆ బ్రహ్మగారు కోరుకుంటే ఈ బ్రహ్మాండాన్ని సృష్టించడం కోసం కావలసిన జ్ఞానాన్ని ఉపదేశించి అని మనకు వేదాలు చెప్తూ ఉంటాయి. కాబట్టి మనకు ఆయన సుముఖులు అని తెలుస్తూ ఉన్నది. శబ్దాది స్థూల కారణ రహితత్వాత్ శబ్దాదయః హి ఆకాశాదీనాం ఉత్తరోత్తర స్థూలత్వ కారణాని తత్ అభావాత్ సూక్ష్మః. శబ్దము ఆదిగా కలిగిన తన్మాత్రలు స్థూలంగా ఉన్న ఏ తత్వాలున్నాయో అటువంటి కారణమన్నది లేకుండా ఉండడం చేత స్థూలంగా ఉండవలసిన అవసరమే లేదు. స్థూలంగా ఉండవలసిన కారణం లేకపోవడం చేత ఆయన సూక్ష్మమై ఉన్నారు. శబ్దాదులు ఆకాశాదులకు ఉత్తరోత్తరంగా స్థూలమవ్వడానికి కారణమై ఉంటాయి. అవన్నీ లేకపోవడం చేత ఆయన సూక్ష్మము. సర్వగతం సుసూక్ష్మం ఇతి శృతేహే. ఆయన సర్వగతుడై ఉన్నాడు. ఎందుకు అంటే సుసూక్ష్మంగా ఉంటాడు. స్థూలంగా ఉంటే కొంత దూరమే వెళ్ళి ఆగిపోవలసి వస్తుంది. ఆయన అంతటా ఉండాలి అంటే ఇంకా అత్యంత సూక్ష్మంగా ఉండాలి అని మనకు వేదం చెప్తూ ఉన్నది. శోభనః ఘోషః వేదాత్మకః అస్య ఇతి మేఘ గంభీర ఘోషత్వాత్ వా సుఘోషః. శోభస్కరమైన మంగళకరమైన ధ్వని కలిగిన వాడు, వేదమన్న శబ్దం కలిగిన వాడు కాబట్టి ఆయన సుఘోష అయి ఉన్నారు. ఘోష అంటే శబ్దం, వాక్ అంటే వేదం, వేదస్వరూపమై ఉన్నారు కాబట్టి ఆయన సుఘోష.
కాక మేఘ గంభీరమైన ధ్వని కలిగిన వారు కాబట్టి కూడా ఆయన సుఘోష అయి ఉన్నారు. తర్వాత సద్వృత్తానాం సుఖం దదాతి అసద్వృత్తానాం సుఖం ధ్యతి ఖండయతి ఇతి వా సుఖదః. సుఖదః అన్న నామానికి రెండు అర్థాలు చూసుకుందాము. ద అన్న శబ్దానికి రెండు విధాలుగా అర్థాలున్నాయి, ఇవ్వడము, తొలగించడము అని. ముందు దదాతి ప్రదానం చేయడం గురించి చూద్దాము. సద్వృత్తులకు, సన్మార్గంలో ప్రవర్తిస్తూ ఉన్న వాళ్లకు ఆయన సుఖాన్ని ఇస్తూ ఉంటారు. అట్లానే అసత్వృత్తి, అసత్మార్గంలో ప్రవర్తిస్తూ ఉన్న వాళ్లకు సుఖాన్ని తొలగిస్తూ ఉంటారు, ఖండిస్తూ ఉంటారు. కాబట్టి ఆయన సుఖదః అయి ఉన్నారు. ఆ తర్వాత ప్రత్యుపకార నిరపేక్షతయా ఉపకారిత్వాత్ సుహృత్. ఈ పని నేను వీళ్ళకి చేసి పెడితే నాకేమి లాభము, నేను వాళ్ళకు ఒక ఉపకారం చేస్తే మళ్ళీ వాళ్ళు నాకు ప్రత్యుపకారం చేస్తారా అన్న అపేక్ష లేకుండా, ప్రత్యుపకారం కావాలి అన్న కోరిక లేకుండా అకారణంగా ఉపకారం చేస్తూ ఉంటారు కాబట్టి ఆయన సుహృత్ అయి ఉన్నారు. నిరతిశయ ఆనంద రూపత్వాత్ మనః హరతి ఇతి మనోహరః. అంతులేని ఆనంద స్వరూపమై ఉన్నారు. ఆ విధంగా మన మనసులను హరిస్తారు కాబట్టి మనోహరుడై ఉన్నారు. అసలు ఆత్మ రుచి తెలిసింది అంటే అనాత్మలైన ప్రపంచం వైపుకి ఇంకా మనసు వెళ్ళనే వెళ్ళదు. ఆత్మ గురించి తెలియనప్పుడు, ఆత్మతత్వం అర్థం కానప్పుడు, ఆత్మజ్ఞానం లేనప్పుడే అనాత్మల వెంటబడి ప్రపంచంలో ఉన్న వస్తు విశేషాలకి మోహితులమై అవి మన మనసులను హరిస్తూ ఉంటే, పట్టుకుని పారిపోతూ ఉంటే ప్రపంచంలోకి వెళ్ళిపోయి అక్కడ తిరిగే ప్రమాదం ఉంటుంది. అయితే ఎప్పుడైతే ఆత్మతత్వం గురించి తెలుస్తూ ఉన్నదో అది ఎంత అత్యంత మనోహరంగా ఉంటుంది అంటే అది నిరతిశయ ఆనంద స్వరూపం అది. కాబట్టి ఇంకా మనసు ఇక్కడ ఇక్కడ ఇక్కడెక్కడే తిరుగుతూ ఉంటుంది, ఇంకా దుఃఖ స్వరూపమైన ప్రపంచం వైపుకి వెళ్ళనే వెళ్ళదు. అటువంటి మనోహరమైన రూపము ఆ ఆత్మ స్వరూపము. యో వై భూమా తత్సుఖం నా అల్పే సుఖమస్తి ఇతి శృతేహ. ఈ విషయం గురించి మనకు శృతి ఏం చెప్పిందంటే, అల్పంగా కొంచెం కొంచెం ఏమైనా ఉన్నదంటే సుఖం లేదు, ఏమీ లేదు. కొంచెం అప్పటికి వచ్చినా కూడా మళ్ళీ ఎంతో దుఃఖం వస్తుంది ఇంకా లేకపోయేసరికి, ఇంకా కావాలనుకునేసరికి అట్లా.
అయితే ఎప్పుడైతే భూమా అంతా అయి ఉన్నామో ఇంకప్పుడు సుఖమే సుఖము, దుఃఖం అన్నది ఉండదు. అంతా అయి ఉంటే సుఖమే ఉంటుంది. కొంత ఉంటేనే కొంత సుఖము, కొంత దుఃఖము అని ఉంటుంది. ఆ సుఖం కూడా దుఃఖంతో కూడి ఉండడం చేత అది కూడా దుఃఖమయమై ఉంటుంది. కాబట్టి నిరతిశయ ఆనంద స్వరూపమై ఎందుకున్నారు ఆయన అంటే భూమా అయి ఉన్నారు, అంతా అయి ఉన్నారు. అంతా అయి ఉన్నదాన్ని తెలుసుకుంటే మనం అంతా అయిపోతాం. ఇంకా తర్వాత అంతా ఉండేది సుఖమే, ఆనందమే, అక్షయమైన సుఖం అని చెప్తారు భగవద్గీతలో. అటువంటి స్వరూపం ఆయన. జితః క్రోధః ఏన సహ జితక్రోధః. ఎవరైతే క్రోధాన్ని జయించి ఉన్నారో ఆయన జితక్రోధులై ఉన్నారు అని మనం చెప్పుకోగానే మనకు ఒక అనుమానం రావచ్చు. మరి కోపం లేకపోతే అసురులను వాళ్ళందరినీ ఎందుకు సంహారం చేస్తుంటారు మాటి మాటికి అంటే చూద్దాము. వేద మర్యాద స్థాపనార్థం సుర అరీన్ హంతి నతు కోపవశాత్ ఇతి. వేద మర్యాదలను నిలబెట్టడం కోసం మాత్రమే సురలకు శత్రువులైన అసురులను సంహారం చేయవలసి వస్తుంది. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ మాత్రమే ఒక్కొక్కసారి అసురులను, ఆసురీ తత్వాలను, అటువంటి లక్షణాలను నిర్మూలించవలసి వస్తుంది. కానీ కోపం చేత కాదు. త్రిదశ శత్రూన్ నిఘ్నన్ వేద మర్యాదాం స్థాపయన్ విక్రమశాలి బాహుః అస్య ఇతి వీరబాహుః. ఆ విధంగా పరిత్రాణాయ సాధూనాం త్రిదశులను, దేవతలను, దైవీ గుణాలతో ఉన్న వాళ్లను, దైవీ గుణాలను రక్షించడం కోసము, వినాశాయ చ దుష్కృతాం ఆ దైవీ శక్తులకు, దేవతలకు శత్రువులై అరులై ఉన్న కామక్రోధ లోభ భయ మోహాదులను నిర్మూలించడం కోసము, వేద మర్యాదాం స్థాపయన్ ధర్మాన్ని సంస్థాపించడం కోసము, ఈ మూడు పనులు చేస్తూ ఉన్న సమయంలో విక్రమశాలి పరాక్రమిస్తూ ఉంటారు. అది ఆయన లక్షణం కాబట్టి త్రివిక్రముడై అటువంటి పరాక్రమమే లక్షణంగా ఉన్న బాహువులు ఎవరికి ఉన్నాయో ఆయన వీరబాహువు అయి ఉన్నారు. అధార్మికాన్ విదారయతీతి విదారణః, అధర్మాన్ని నిర్మూలిస్తూ ఉండడం చేత ఆయన విదారణులై ఉన్నారు. ఇక్కడితో మనకు ఈ నామాల సమూహానికి భాష్యము అర్థం కూడా పూర్తయింది. మళ్ళీ వచ్చి కూర్చుని మనము స్వాపనః స్వవసః వ్యాపి అన్న నామాల నుంచి చదువుకుంటూ ముందుకు వెళ్దాము. సర్వం శ్రీకృష్ణ పరబ్రహ్మ పాదారవిందార్పణమస్తు.